Building rules ప్రకారము జిఓఎంఎస్ నెంబర్ నూట పంతొమ్మిది ప్రకారము town planning rules అమలు చేస్తాం. ఏది కూడా డీవియేషన్ జరగకుండా చూస్తాం. అన్నీ కూడా రూల్ ప్రకారమే చేస్తామని తెలియజేస్తున్నాం.
సార్, ఈ మధ్యన ఏమైనా?
వాళ్ళకి ఒక నోటీస్ ఇచ్చామండి. first notice కాబట్టి ఇంకొక ఫిఫ్టీ ఒక ఏడు రోజుల్లో ఇంకొక నోటీస్ ఇస్తామండి. ఫిఫ్టీన్ డేస్ తర్వాత దాని మీద చర్యలు ఉంటాయి.
ఏం సార్ ఆ బిల్డింగ్ మీద ఏంటి ప్రాబ్లం సార్?
ఆ బిల్డింగు కన్స్ట్రక్షన్ ఏంటంటే ఆ గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్లో వాళ్ళు విడిచిపెట్టాలి, కానీ parking space ఉంచాలి.
పార్కింగ్ అండి.
వాళ్ళు ఏం క్లోజ్ చేశారు కాబట్టి దానికి నోటీస్ ఇవ్వడం జరిగింది. నేను స్వయంగానే వెళ్ళి తనిఖీ చేశాను, చూశాను కూడా. అప్పుడే నేను చెప్పాను ఏంటంటే అది వాళ్ళకు ఉండకూడదు, వాళ్ళు వ్యతిరేకంగా కట్టారంటే రూల్స్కి వ్యతిరేకంగా కట్టారు కాబట్టి దానికి నోటీస్ ఇద్దామండి అని చెప్పాను. దాని మీద ఓకే అని మా టీపో గారు చెప్పారు. కాబట్టి ఇంకా ఇంకా సెవెన్ డేస్లో ఇంకొక నోటీస్ కూడా జారీ చేయడానికి మేము అనుకుంటున్నామండి. ఎటువైనా సరే డీవియేషన్ జరగకుండా మేము చూస్తామండి. డీవియేషన్ జరిగితే ఎట్టి పరిస్థితులు మేము నోటీసులు జారీ సర్వ్ సర్వ్ చేస్తాము. దాని మీద యాక్షన్ కూడా తీసుకుంటాం. సరే.